Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తను తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కొత్త లిస్ట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. వీరందరూ కూడా అనర్హులనైతే తేల్చి చెప్పింది. ఖచ్చితంగా ఈ వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 19వ విడత లిస్ట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఎవరైతే రైతులు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని, మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అప్డేట్ చేసుకుని, వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకొని ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసి ఉంటారు. ఆ యొక్క రైతులను మాత్రమే అర్హులుగా చేర్చి మిగిలిన రైతులను కూడా అనర్హులుగా ప్రకటించడం జరిగింది. ఎవరైతే ఈకేవైసీ అనేది కూడా ఇది వరకు, అంటే ఇప్పటి వరకు ఎవరైతే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేయలేదో ఆ రైతులందరినీ కూడా అనర్హులుగా ప్రకటించడం జరిగింది. ఇక ఫిబ్రవరి 17వ తారీఖున ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. వెంటనే కూడా ఇవాళే చివరి తేదీ అనేది కూడా ప్రకటించారు కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేయనట్లయితే మీ యొక్క దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలను సంప్రదించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.